హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇంటి ముందైతే ఇలా శుభ్రం చేసేసి ముగ్గు పెట్టేశాను. ఇక వంట చేయడానికి పాలకూర అయితే ఈరోజు వండుతున్నా అండి. ఇంటి ముందుకు పాలకూర వస్తే తీసుకున్నాను, చాలా ఫ్రెష్గా ఉందనేసి తీసుకున్నాను. ఎమ్మటే తీసుకొని ఎమ్మటే వంట అయితే చేస్తున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా ఒక కడాయి పెట్టి ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని పోపు పెట్టేసుకున్నాను. అందులో ఈ కట్ చేసిన పాలకూరని అయితే వేసుకున్నాను. పాలకూర అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగుందనేసి తీసుకున్నాను. పాలకూరని అయితే ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. నేను మధ్య మధ్యలో ఒక రెండు మూడు సార్లు అయితే మూత తీసి కలిపి మళ్ళీ మూత పెట్టేసి ఇలా పాలకూరని అయితే మగ్గించుకున్నాను. ఇక పాలకూర మొత్తం మగ్గిందా లేదో చూసుకొని ఇలా పూర్తిగా దగ్గరగా రావాలండి. ఇందులో ఒక మీడియం సైజు మూడు టమాటాలను అయితే కట్ చేశానండి. చాలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఎందుకంటే పాలకూర ఆల్రెడీ ఫ్రై అయ్యింది కదా, టమాటాలు మళ్ళీ త్వరగా ఫ్రై అవ్వవని చాలా చిన్న చిన్నగా అయితే కట్ చేసి వేసుకున్నాను. ఒక పక్క అయితే రైస్ పెట్టాను కదా, ఆ రైస్ కూడా ఉడుకుతుంది. అది ఉడికిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకొని దానిలోని గంజనైతే వార్చుకుంటామండి. ఓ పక్క కర్రీ అవుతుంది, ఇంకో పక్క రైస్ అయితే అయిపోయింది. నేను లెమన్ వాటర్ తాగడానికి అయితే వాటర్ అయితే వేడి చేసుకుంటున్నాను. ఇందులో కర్రీలో కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసేసి కలిపి ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి అయితే ఉడికించుకుంటాను. ఈరోజు మార్నింగ్ అయితే కరెంట్ అయితే పోయిందండి. బాబు స్నానం కోసం అనేసి ఒక తెపాల్లోనైతే ఇలా పక్కన నీళ్ళు అయితే వేడి చేస్తున్నాను. రోజు ఆ టైంలో కరెంటు ఉంటే హీటర్ పెట్టేసి వేడి చేసేదాన్ని, లేదనేసి మామూలుగా స్టవ్ పైన పెట్టేశాను. ఇక ఈ కర్రీలోనైతే కొంచెం ఒక టీ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. వేసి కలిపేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు అయితే ఇలా మగ్గించుకున్నాను. కరెంటు లేదని అంటున్నారు, మరి లైట్ ఎలా వెలిగిందనేసి ఒక డౌట్ అయితే రావచ్చండి. కరెంటు లేదు కానీ ఇంట్లో ఇన్వర్టర్ ఉందండి. ఇన్వర్టర్తోనైతే లైట్స్ ఫ్యాన్స్ వస్తాయి. కాకపోతే హీటర్ అయితే వర్క్ చేయదండి, దానికి కాస్త కరెంట్ ఎక్కువగా అవసరమవుతుంది కాబట్టి రాదు అని నేను గ్యాస్ మీద అయితే వాటర్ పెట్టేశాను. ఇలా మా బాబుకి ఒలిచిన దానిమ్మ గింజలనైతే స్నాక్స్ రూపంలో పెడుతున్నా అండి. మార్నింగ్ టెన్ ఫిఫ్టీన్కి స్నాక్ బ్రేక్ ఉంటుందంట, ఆ టైంలో తింటాడు. అలాగే ఒక చిన్న బనానా అయితే పెట్టాను, మధ్యాహ్నం స్నాక్ టైంలోనైతే తినడానికి అనేసి పెట్టేశాను. ఇక ఇవైతే పాలల్లో నేను ముస్లి వేసుకొని తింటాను కదండి, అవి వాటి కోసం కొంచెం పాలు అయితే వేడి చేసుకున్నాను. ఒక రెండు గుప్పిళ్ళు అయితే అందులో వేసేసుకున్నాను. అలా తినడం కొంచెం చప్పగా ఉందనేసి కొద్దిగంత హాఫ్ హాఫ్ టీ స్పూన్ కొంచెం షుగర్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఒక రెండు గుప్పిళ్ళు అందులో వేసేసుకున్నాను. కొంచెం గోరువెచ్చగా అయితే వేడి చేసుకున్నాను పాలు. అందులో వేడి చేసిన దాంట్లో ఇది వేసేసి ఒక రెండు నిమిషాల పాటు అలా కలుపుకున్నాను. నేనైతే లంచ్ బాక్స్లోకి వేడివేడిగా ఉన్న రైస్ అయితే పెట్టనండి. ముందుగా ఎంత రైస్ అయితే అవసరమవుతుందో అంత రైసు ప్లేట్లోనైతే వేసి చల్లారుస్తానండి. ఒకవేళ వేడివేడిగా ఉన్న రైస్ పెట్టేస్తే బాక్స్లలో ఏమైనా ఆగమవుతుందనేసి ఒక ప్లేట్లోకి ముందుగానే రైస్ పెట్టేసి చల్లారుస్తాను. చల్లార్చిన రైస్ని మాత్రమే పెడతాను. అలాగే కర్రీ కూడా అంతే, చల్లారిన తర్వాత కర్రీ ఒక బాక్స్లో, రైస్ ఒక బాక్స్లో పెట్టేస్తాను. ఆ చిన్న బౌల్లోనే కొన్ని పాలు బాబుకి మధ్యాహ్నం పెరుగు కోసం ఆ గిన్నెలోనే తోడేస్తాను. దాన్ని కొంచెం దగ్గరగా లూజుగా చేసేసి వాటర్ పోసి కొంచెం లూజుగా చేస్తాను. అందులోనే రైస్ కూడా పెట్టేస్తాను. ఇక వాడే కలుపుకొనేసి స్కూల్లో తింటాడనేసి అందులోనే వేస్తాను. కొంచెం సాల్ట్ కూడా పెడతాను, అవసరమైతే తింటాడనేసి. ఇక క్యారేజ్ బాక్స్ అయితే కట్టేశాను. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను మధ్యాహ్నం ఒక మూడు బ్లౌజులు ఉంటే వాటిని కుట్టేశానండి. ఇక ఈ వీడియోనైతే ఈవినింగ్ దండి. కాకరకాయలు మా వారు తీసుకొస్తే వాటిని కడిగి ఫ్యాన్ కింద అయితే ఒక గంట పాటు ఆరబెట్టానండి. దాంట్లో నుండి తేమ మొత్తం పోయే వరకు కాస్త ఆరబెట్టాను. ఆరబెట్టిన తర్వాత ఇలా ఆయిల్లో వేసుకొని అయితే ఫ్రై చేస్తున్నా అండి. కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. వాటితో పాటు ఇలా కొన్ని పల్లీలను కూడా వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను కారంకి ఒక నాలుగు వెల్లుల్లిపాయలను జీలకర్ర వేసి మిక్సీ పట్టేసి ఆ కారాన్ని అయితే నేను చేసుకున్నాను అండి. ఇక పోపు కోసం తాలింపు గింజలు, జీలకర్ర, కరివేపాకు అయితే వేసాను. ఇవి కాస్త ఫ్రై అయిన దాకా ఉంచేసి అందులోనే నేను మిక్సీ పట్టుకున్న కారం కూడా మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. నేను ఒక చిన్న గిన్నెలోనే అయితే తీసుకున్నాను. దాన్ని వేసుకొని అయితే ఇలా కారాన్ని కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకోకూడదండి, కారం మళ్ళీ నల్లగా మాడిపోతుంది. ఇందులో కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకొని ఇలా ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకున్నాను. ఈ కారాన్ని మొత్తాన్ని ఈ కాకరకాయ ముక్కల్లో వేసుకొని సాల్ట్ అయితే చివరిగా వేసుకొని ఇది మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.